హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel it's Prami's home and kitchen. So vlog three days late అయిపోయిందండి. త్రీ డేస్ నుంచి అయితే అస్సలు హెల్త్ బాగాలేదనమాట. సో అందుకని ఇంకా vlog అప్లోడ్ అయితే చేయలేకపోయాను. ఈ vlog నేను సాటర్డే నుంచి దీపారాధన చేసుకోవచ్చు ఇంట్లో అని చెప్పాను కదా, దానికోసం అయితే ఎర్లీ మార్నింగ్ లేచానమాట. టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అయింది మార్నింగ్ లేచాను. పైన మనకి హాల్ టూ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, సో బెడ్రూమ్స్ హాల్ రెండు కూడా క్లీన్ చేసేసాక తర్వాత మీకు నేను షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ పైన అంతా క్లీన్ చేసేసాను అనమాట. కిందకు వచ్చేసరికి నాకు నేను డోర్ ఓపెన్ చేసేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా ఫైవ్ థర్టీకి కిందకు వచ్చాక కిందన కొద్దిగా వాటర్ అది తాగి ఆ తర్వాత ఇంకా ఇంట్లో క్లీనింగ్స్ అనేవి start చేశాను అనమాట. అయితే బిఫోర్ డే మొత్తం అంతా కూడా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసే పెట్టుకున్నాను నైట్. కాకపోతే ఇంకా మీకు తెలిసిందే ఎప్పుడు కూడా రైస్ వెజల్ అనేది వాష్ చేయను కదా, అదొక్కటి ఉండిపోయిందనమాట. తర్వాత రాత్రి పాలు తాగిన గిన్నె ఇంకా అటు కూడా తీసుకొని తీసుకొని వెళ్ళి బయటనైతే వెనకాతల మనకి యూటిలిటీ ఉంది కదా, దాంట్లో వాష్ చేస్తాను. ఇంకా వాష్ చేసేసి కొద్దిగా కిచెన్ కూడా నీట్గా ఒకసారి వైప్ చేసేసాను. ఇంకా ఇంట్లో ఆ రోజు అంటే మనకి ఇంకా వంట కూడా ఏమీ లేదు. మీకు చెప్పాను ఆల్రెడీ ఆవేళ మా ఇంట్లో ఫంక్షన్ ఉందని చెప్పి, అంటే పెద్దవాళ్ళకి ఇంకా బట్టలు పెట్టడం అది అంటారు కదా. సో ఇంకా మాకు ఆ వేళ నుంచి మా హస్బెండ్ వాళ్ళ నానమ్మని ఇంకా దేవుళ్ళో కలిపేస్తారు అంటారు కదా, అది అయ్యాక ఇంకా దీపారాధన చేసుకోవడమే అనమాట. ఆ వేళ టైమింగ్స్ అయితే మాకు ఎయిట్ టు లెవెన్ లోపల దీపారాధన చేసుకోవచ్చు అని చెప్పారు. సో అందుకనే ఇంకా బిఫోర్ డే క్లీనింగ్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి మనం డైలీ ఎలాగైతే ఇల్లు క్లీన్ చేసుకుంటామో అలానే ఉందన్నమాట. అందుకనే మార్నింగ్ నేను కొద్దిగా లేట్గా లేచాను, ఎందుకంటే నైట్ చాలా లేట్ నైట్ అయిపోయింది.
ఇంకా బిఫోర్ డే మీకు చూపించాను కదా పూజా మందిర్ బ్లాగ్ మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. సో అప్పటి నుంచి కూడా ఇంకా బాగాలేదనమాట. సో అందుకనే ఇంకా వ్లాగ్స్ అనేవి షేర్ చేయడం అయితే అవ్వట్లేదు. నేను అసలు ఆ మొబైల్ కూడా పట్టుకోలేదు, త్రీ డేస్ అవుతుంది. ఇప్పటికీ కూడా అసలు బాగాలేదనమాట, టూ హెవీగా ఉంది. ఫీవర్ వస్తుంది, తగ్గుతుంది. అండ్ హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఆ తర్వాత ఇంకా యాజ్ is daily routine అనేది నార్మల్గా అవుతుందన్నమాట. ఇంకా అసలు కొద్దిగా వీడియోస్ తీయడం అయితే తగ్గించేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా మాకు ఇక్కడ దసరా నవరాత్రులకి మా ఇంటి ముందునే స్టాట్యూ పెట్టారు అమ్మవారిది. సో డైలీ ఏంటంటే సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి మేము ఇంకా వెళ్ళొచ్చు కదా గుడికి. సో నేను సాటర్డే ఈవినింగ్ వెళ్ళాను అనమాట దేవుడిని చూడడానికి. అయితే బయట నుంచే చూసి వచ్చాను. నిన్న మొన్న సండే అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాను అనమాట. సో అలా డైలీ అయితే ఇంకా దేవుడి దగ్గరికి మార్నింగ్ ఇంట్లో దీపం పెట్టుకోవడం, మధ్యాహ్నం ఇంకా హెల్త్ బాగాలేదు కదా రెస్ట్ తీసుకోవడం, అలా నెమ్మదిగా అయ్యాక ఈవినింగ్ గుడికి వెళ్ళడం, ఈ త్రీ డేస్ అయితే అలానే అయిపోయింది. సో అందుకని చాలా రోజులు అయిపోయింది ఇంకా అనేసి ఇవాళ అయితే షేర్ చేస్తున్నాను బ్లాగ్ మీకు. సాటర్డే చెప్పాను కదా, మార్నింగే లేచి ఇంకా మొత్తం ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసా. ఒకసారి క్లీన్ చేసేసి మనం ఎంత బిఫోర్ డే ఏదైనా సరే మాపింగ్ అది చేసి పెట్టుకున్నా మనకి ఏవైనా మెయిన్ అకేషన్స్ అనేవి ఉంటే అవి కూడా మాప్ చేయాలి కాబట్టి ఇంకా ఇంటి చుట్టూ అయితే తుడిచేసి ఆ తర్వాత ఇంకా మాప్ కూడా చేసా అనమాట. ఆవేళ ఈ ముగ్గు అయితే మీకు లాస్ట్ బ్లాగ్లో షేర్ చేశాను, చాలా బాగుంది, చెరపబుద్ధి లేదు కానీ కాకపోతే ఏంటంటే చెప్పాను కదా ఆవేళ ఇంకా అన్నీ కూడా ఇంకా నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి మళ్ళీ కూడా నీట్గా చిన్న ముగ్గు అనేది వేసుకున్నాను అనమాట. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసి అయితే పైన మోపింగ్ చేశాను. పైన మోపింగ్ చేశాక ఇంకా కిందన మెట్లన్నీ కూడా వాటర్ పెట్టి కడిగేసాను అనమాట. బకెట్తో వాటర్ వేసి తర్వాత నీట్గా అయితే ఒక క్లాత్ పట్టుకొని, అంటే పిల్లలు ఎవరైనా జారిపోతారు కదా అలా వేస్తే అని చెప్పి వాటర్ ఉంటే మొత్తం నీట్గా అన్నీ అయితే నేను మొత్తం వాటర్ వేసినప్పుడు ఈ స్టీల్ ఐరన్ రాడ్స్తో ఉంటాయి కదా మనకి, ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేసి ఇంకా కిందన వాకిట్లో అయితే ముగ్గు పెట్టాను. వాకిట్లో అయితే కొద్దిగా పెద్ద ముగ్గు పెట్టాను అనమాట. ఆవేళ కలుపు ముగ్గు పెట్టాను అనమాట, అంటే చుక్కల ముగ్గు. నాకు ఎక్కువగా ముగ్గులు వచ్చి కానీ ఇప్పుడైతే చాలా మర్చిపోయాను అనమాట, అస్సలు గుర్తులేదు. ఎందుకంటే ఇలా వాకిట్లో ముగ్గులు వేసి సిక్స్టీన్ ఇయర్స్ బిఫోర్ వేసేవాళ్ళం, ఇప్పుడైతే ఎక్కడా కూడా వేయలేదన్నమాట ఇన్ని ఇయర్స్ కూడా. అప్పుడప్పుడు ఏదో వేయడం, సో కొద్దిగా అయితే టచ్ అనేది తప్పింది. ఇప్పుడైతే మళ్ళీ కూడా కొద్ది కొద్దిగా ఇన్స్టాలో యూట్యూబ్లో చూసి అయితే కొద్ది కొద్దిగా ముగ్గులు అనేవి వేస్తున్నాను అనమాట. ఈ మెలికల ముగ్గులు అనేవి ఇలా అయితే నేను చిన్న ముగ్గు అనేది పెట్టేశాను ఈజీగా.
అయితే చాలా సింపుల్గా ఉన్నవే నేర్చుకుంటున్నాను. చాలా అంటే పెద్ద పెద్ద ముగ్గులు అయితే నేర్చుకోవట్లేదు. ఇంట్లో మనం డైలీ వేసుకున్నట్టుగా ఉంటే సరిపోతుంది కదా అని. బట్ ఏంటంటే ముగ్గు నేర్చుకోవడం ఒక ఆర్ట్ అయితే, దాన్ని ఆ గీత వేయడం ఒక ఆర్ట్ అనమాట. దాంట్లోనే మనకు అర్థమైపోతుంది వాళ్ళకి ముగ్గు వేయడం వస్తుందా రాదా అని. సో నాకు చిన్నప్పుడు అయితే చాలా పెద్ద ముగ్గులు వచ్చు. అందుకనే ఇప్పుడైతే ఇంకా ఒక్కసారి చూసానంటే వేసేస్తా అనమాట. అంత డిఫికల్ట్ ఏం కాదు, మరీ అంత కొత్త కాదు. ఒకసారి చూసానంటే వేస్తా. ఇంకా బయట రోడ్డు పైన కూడా అలా ముగ్గు వేసేసాను. సో బయటని కూడా క్లీనింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మేడపైకి వెళ్ళా అనమాట. ఎందుకంటే నేను హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, మేడపైకి వెళ్ళి ఒక త్రీ డేస్ అయిపోయింది. పిల్లల్ని డైలీ పంపిస్తున్నాను, వాటరింగ్ చేయిస్తున్నాను. సరిగ్గా వాటర్ చేయట్లేదు అనమాట అసలు. వాటరింగ్ ఫ్లవరింగ్ అంతా కూడా తగ్గిపోయింది. మనకి పూజలు స్టార్ట్ అయ్యే టైంకి ఫ్లవరింగ్ అంతా తగ్గిపోయింది. ఎందుకంటే చూసారు కదా చెట్టు అంతా ఎలా వాడిపోయిందో. మొత్తం మీకు లాస్ట్ టైం షేర్ చేస్తాను. ఏంటో అంటే ఏదో బర్డ్ వస్తుందన్నమాట. మంచి సౌండ్ అయితే వస్తుంది కానీ అవైతే తినేసి వెళ్ళిపోతుంది అనమాట. బర్డ్స్ అన్నీ తినేస్తుంది. మందార మొగ్గలు అయితే ఒక్కటి లేకుండా అన్నీ తిన్నది. అండ్ ఇవైతే రోజ్ ఫ్లవర్స్ మాత్రం ఏం అనట్లేదు, రోజ్ ఫ్లవర్స్ బాగానే ఉన్నాయి. అయితే మళ్ళీ ఎండలు వచ్చాయి కదా, ముందు చిన్న ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ ఎండ రాగానే మళ్ళీ కొద్దిగా ఫ్లవరింగ్ తగ్గిపోయింది. అండ్ కనకాంబరాలు చూసారు కదా, ఉన్నవి రెండే చెట్లు కానీ చాలా బాగా వచ్చాయి. సో ఇంకా పువ్వులన్నీ కూడా కట్ చేసుకొని వచ్చాను. అయితే బిఫోర్ డే కూడా పువ్వులు తెచ్చుకున్నాను కొద్దిగా బయట నుంచి, కానీ ఇవాళ ఫ్రెష్గా ఫ్లవర్స్ ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి కట్ చేసి తీసుకొచ్చా. అండ్ ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ పాప వచ్చిందండి. ఇంకా ఒక రోజు అయితే నా దగ్గరే ఉంది, తర్వాత వెళ్ళిపోయిందనమాట. అండ్ ఎందుకు వచ్చింది అంటే ఈ సాటర్డే ఈవినింగ్ ఏంటంటే మాకు ఇక్కడ చెప్పాను కదా అమ్మవారిని పెట్టారని, నవరాత్రుల్లో పిల్లలకి అందరికీ కూడా గేమ్స్ ఉన్నాయన్నమాట. సో పిల్లలకి ఒక సరదా కదా, అందుకనే వచ్చిందనమాట ఇక్కడికి. నేనైతే ఇంకా తనతో పాటు అలాగా టైంపాస్ నాకైతే బాగా అయిపోయింది. రో మార్నింగ్ లేచిన కాడి నుంచి నా వెనకాతలే ఉందన్నమాట. అండ్ మొత్తం అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంట్లో కూడా మాపింగ్ చేసేసి బయటనైతే చక్కగా చిన్న ముగ్గు పెడుతున్నాను. అయితే ఈ పనంతా అయ్యేసరికి నాకు సెవెన్ అయితే అయిపోయిందనమాట. పైనుంచి కిందకి క్లీనింగ్స్ అన్నీ చేసుకునేసరికి సెవెన్ అయిపోయింది. సో ఇంకా ఈ వ్లాగ్లో ఏంటంటే ఓన్లీ క్లీనింగ్స్ వరకే చూపిస్తాను. తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చాక ఎలాగా ఎన్ని గంటలకు దీపం పెట్టాను ఏంటి అనేసి మీకు తర్వాత షేర్ చేస్తాను.
ఇక్కడైతే చిన్న పద్మ ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. పద్మ ముగ్గు పెట్టి దానికి ఇంట్లో నా దగ్గర ఉన్న కొన్ని కలర్స్ అయితే మొత్తం అన్నీ యాడ్ చేశాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ షేర్ చేసాం, మాకు ఇక్కడైతే త్రీ ఫీటే ఉంటుందన్నమాట ఈ చిన్న మాకు ఈస్ట్ ఫేసింగ్ ఎదురుగుంట వాకిలి. సో అందుకనే ఇంకా చిన్న ముగ్గులే పెడతాను, పెద్ద పెద్దవి అయితే పెట్టడం అవ్వదు మనం అనుకున్నా సరే. చిన్న పద్మం పెట్టి ఇంకా అవాలైతే ముగ్గు ఇలా పెట్టాను అనమాట. అండ్ ఈ త్రీ డేస్ వ్లాగ్స్ పెట్టలేదు కదా, అందరూ కూడా మర్చిపోతారేమో అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఇంకా కొద్దిగా అయితే మనకి కొత్త సబ్స్క్రైబర్స్, కొత్త వ్యూవర్స్ అయితే వస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకా మర్చిపోతారేమో ఒక త్రీ డేస్ వ్లాగ్స్ రాకపోతే అని చెప్పేసి ఇప్పుడైతే కొద్దిగా ఇంకా తీసిన వీడియో ఒకటి ఇంకా ఎడిటింగ్ చేసి పెట్టాలి అని చెప్పేసి అయితే పెడుతున్నాను. అండ్ మొబైల్ కూడా అలానే అయిందండి, మొబైల్ కూడా కింద పడిపోయింది అనమాట. సో ఇంకా వాయిస్ కూడా బాగా డిఫరెన్స్ వస్తుంది. అండ్ నాకు హెల్త్ బాగోపోవడం కూడా ఒక ఇష్యూ అనమాట. మెయిన్ ఇష్యూ ఏంటంటే హెల్త్. సో అందుకనే ఇంకా త్రీ డేస్ అయితే వ్లాగ్స్ రాలేదు. రేపటి నుంచి అయితే ఇంకా నేను డైలీ వ్లాగ్స్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ సండే ఒకటి మాత్రం ఇంకా నేను స్కిప్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అందరూ కూడా బిజీ బిజీగా ఉంటారు సండే. అండ్ నేను కూడా కొద్దిగా ఇంకా ఇంట్లో పిల్లలతో ఉందాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవ్రీడే వ్లాగ్ షూట్ చేసి పెడుతుంటే మీకు కూడా డైలీ ఇవే క్లీనింగ్స్ ఇవే అన్నట్టుగా బోర్ కొడుతుందేమో అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఇంకా డైలీ వ్లాగ్స్ కాబట్టి నేను అన్నీ షేర్ చేస్తాను మీకు. సో రేపటి నుంచి అయితే మొత్తం మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ అనేవి కంటిన్యూ అవుతుంది. అండ్ రేపు మార్నింగ్ నేను ఏంటంటే రేపటి నుంచి ఒక డేట్ షెడ్యూల్ అనేది పెట్టుకున్నాను. అంటే రేపటి నుంచి నైన్త్ నుంచి అయితే మన వ్లాగ్స్ మన ఛానల్లో కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి అవుట్ అయినట్టుగా చూస్తున్నాను అనమాట. So eleven thirty to twelve below అయితే మన వ్లాగ్ అనేది అవుట్ అవుతుంది. సో అందరూ కూడా ఆ టైం చూసుకొని అయితే నా వ్లాగ్ వాచ్ చేయండి. అండ్ నన్ను అయితే చూసిన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు బాగానే. ఇప్పుడు బయటికి వెళ్ళినా, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే, అంటే మా ఇక్కడ మా ఏరియాలో ఎక్కడికైనా బయటికి వెళ్ళినా మీ వ్లాగ్స్ చూస్తున్నాము, చాలా బాగున్నాయి అని చెప్తున్నారనమాట. అలా చెప్పడం వల్ల ఏంటంటే కొద్దిగా హ్యాపీగా అనిపిస్తుంది, ఒక మోటివేషన్గా అనిపిస్తుంది. ఓకే నచ్చుతున్నాయి, పర్వాలేదు నేను చేసిన వ్లాగ్స్ కూడా అని ఒక హ్యాపీ ఫీలింగ్ అనమాట. అండ్ మంచి మంచి కామెంట్స్ కూడా పెట్టారు ఈ మధ్యలోని. సో మళ్ళీ మీ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే త్రీ డేస్ అంటే చాలా ఎక్కువ టైం. త్రీ డేస్ బ్లాగ్ రాలేదు అంటే చాలా టైమే నాకు తెలిసి. ఎందుకంటే డైలీ వ్లాగ్స్లో డైలీ పెడితేనే మనకి ఇంటరాక్ట్ ఉంటుంది. నేను అలానే అనుకున్నాను డైలీ పెడదామని, బట్ ఇప్పుడైతే మీకు షేర్ చేస్తున్నాను కదా, హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే ఇలాగా పెట్టలేకపోయాను. బట్ రేపటి నుంచి అయితే కరెక్ట్గా eleven thirty to twelve o'clock అయితే మన vlog అనేది అప్డేట్ అవుతుంది. సో అందరూ వాచ్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. మన ఛానల్లో నేను ట్రావెలింగ్ వ్లాగ్స్, పూజ వ్లాగ్స్, ఇంకా kitchen cleaning vlogs, home cleaning vlogs, family vlogs అన్నీ కూడా పెడుతున్నాను. సో కంటెంట్ బాగుంది అనుకుంటే వాచ్ చేసిన వెంటనే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ఈరోజు నేను ఇచ్చిన అప్డేట్ ఏంటంటే రేపటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ మన ఛానల్లో eleven thirty to twelve o'clock below అయితే వ్లాగ్ అప్డేట్ అవుతుంది. మళ్ళీ మీ సపోర్ట్ అంతా బిఫోర్ లాగే అందిస్తారని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్లో అయితే ఇదే అప్డేట్ ఇద్దాం అనుకున్నాను. త్రీ డేస్ నుంచి వ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేదో అయితే మీకు షేర్ చేశాను కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటూ రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ మీట్ అవుతాను. అండ్ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. అంతవరకు thanks for watching everybody.